అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై రోజు పారాయణము నవమాధ్యము. పృథు చక్రవర్తి అడుగుతున్నాడు, దేవర్షి, తులసిని స్థాపించి ఆ మండపంలో ముందుగా విష్ణు పూజ చేయాలని సెలవిచ్చావు. పైగా తులసిని హరిప్రియ, విష్ణువల్లభ వంటి పేర్లతో సంబోధించావు. శ్రీవారికి అత్యంత ప్రియకరమైన ఆ తులసి మహాత్యాన్ని వినిపించు నారదుడు చెబుతున్నాడు. శ్రద్ధగా విను. పూర్వం ఒకసారి ఇంద్రుడు సమస్త దేవతాప్సర సమేతుడై శివదర్శనానికి కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయానికి శివుడు బేతాళ రూపి అయి ఉన్నాడు. బీత మహాదంశ నేత్రాలతో మృత్యు భయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ ఆయన్నే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు. కానీ ఆ పురుషోత్తముడు జవాబీయని కారణంగా నిన్ను శిక్షిస్తున్నాను, ఎవడు రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో అతని కంఠసీమపై కొట్టినాడు. ఆ దెబ్బకు భీకరాకారుడి కంఠం కవిలి నల్లగా అయ్యింది. ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది. అంతటితో ఆ భీషణమూర్తి నుంచి వచ్చే తేజస్సు ఇంద్రుణ్ణి కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవగురువైన బృహస్పతి ఆ బేతాళ స్వరూపం శివుడిదేనని గ్రహించి ఇంద్రుని చేత మ్రొక్కించి తాని విధంగా శాంతి స్తోత్రం చేశాడు. బృహస్పతి కృత బేతాళ శాంతి స్తోత్రం. నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురఘ్నాయ శర్వాయ నమోంధాకణిశూయినే విరూపాయాధిరూపాయ బ్రహ్మరూపాయ శంభవే యజ్ఞ విధ్వంసకర్త్రే వై యజ్ఞానం ఫలదాయినే కాళాంతకాళకాలాయ కాళభోగిధరాయ చ నమో బ్రహ్మశిరోహంత్రే బ్రహ్మణ్యాయ నమో నమః. బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించుడైన శివుడు త్రిలోకనాశనకరమైన తన త్రినేత్రాగ్నిని ఉపసంహరించేందుకు నిశ్చయించి, బృహస్పతి, నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బ్రతికించినందుకు గాను ఇక నుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు. నీ స్తోత్రం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. ఏదైనా వరం కోరుకో అన్నాడు. ఆ మాట మీద బృహస్పతి, హే శివ, నీకు నిజంగా సంతోషం కలిగితే మళ్ళీ అడుగుతున్నాను, త్రిదివేశుని త్రిలోకాలను కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు, నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపచేయు, ఇదే నా కోరిక అన్నాడు. సంతసించిన సాంబ సదాశివుడు, వాచస్పతి, నా మూడో కంటి నుండి వెలువరించిన అగ్ని వెనక్కి తీసు తీసుకోదగినది కాదని తెలుసుకో. అయినా నీ ప్రార్థన మన్నించి లోకదహనం చేయకుండా ఉండేందుకు గాను సముద్రంలో చిమ్మేస్తున్నానని చెప్పాడు. చెప్పినట్లుగానే చేశాడు శివుడు. ఆ అగ్ని గంగాసాగర సంగమానబడి బాలక రూపాన్ని ధరించింది. పుడుతూనే ఏడ్చింది. ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది. ఆ రోదన విన్న బ్రహ్మ పరుగు పరుగున సముద్రుని వద్దకు వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరు పుత్రుడని అడిగాడు. అందుకు సముద్రుడు ఆయనకు నమస్కరించి, గంగా సంగమంలో జన్మించాడు గనక ఇతడు నా కుమారుడే అవుతాడు, దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలను చేయమని కోరాడు. ఈ మాటలు జరిగే లోపల ఆ కుర్రాడు బ్రహ్మ గడ్డాన్ని పట్టుకుని ఊగలాగసాగాడు. వాడి పట్టు నుంచి గడ్డం వదిలించేందుకు గాను బ్రహ్మకు కళ్ళనీళ్ళ పర్యంతమైంది. అందువల్ల విధాత, ఓ సముద్రుడా, నా కళ్ళ నుంచి రాలి చెందిన జలాన్ని ధరించిన వీడు జలంధరుడనే పేర విఖ్యాతుడవుతాడు. సకల విద్యావేత్త వీరుడు అయి శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడు అవుతాడని దీవించి పట్టాభిషిక్తుని చేశాడు.
ఆ జలంధరునికి కాలనేమి కూతురైన బృందనిచ్చి పెళ్లి చేశారు. రూప వయో బల విలాసుడైన జలంధరుడు బృందను గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సహాయంతో సముద్రం నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పరిపాలించసాగాడు. నవమోధ్యాయము సంపూర్ణము. దశమాధ్యాయం. పూర్వం దైవోపహాతమై పాతాళాది లోకాల్లో దాగిన దానవబలమంతా ఇప్పుడు జలంధరుని ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది. ఆ జలంధరుడు ఒకనాడు శిరోవిహీనుడైన రాహుణ్ణి చూసి వీడికి తలలేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగర మదనపు అమృత పంపకం గురించి ఈ సందర్భంగా విష్ణువు అతన్ని తల తెగవేయడం ఇత్యాదిగా గల ఇతిహాసం అంతా చెప్పాడు. అంతా విన్న సముద్ర తండ్రి అయిన జలంధరుడు మండిపడ్డాడు. తన తండ్రి అయిన సముద్రుని మదించడం పట్ల చాలా మదనపడ్డాడు. గస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరికి రాయబారిగా పంపించాడు. ఇంద్రుని వద్దకు వెళ్ళి, నేను రాక్షస ప్రభు అయిన జలంధరుని దూతను, ఆయన పంపిన శ్రీముఖాన్ని విను. ఇంద్ర, నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మధించి అపహరించిన రత్నాలను అన్నింటినీ వెంటనే నాకు అప్పగించు. అది విన్న అమరేంద్రుడు, ఓ రాక్షసదూత, గతంలో నాకు భయపడిన లోకకంటకాలైన పర్వతాలని, నా శత్రువులైన రాక్షసుల్ని ఆ సముద్రముడు తన గర్భంలో దాచుకున్నాడు. అందువలనే సముద్రమదనం చేయాల్సి వచ్చింది. ఇప్పటికీ మీ రాజులానే గల గతంలో శంకుడనే సముద్రనందనుడు కూడా అపహరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేతిలో వధింపబడ్డాడు. కాబట్టి సముద్రమదన కారణాన్ని, దైవతగత తిరస్కృతికి లభించబోయే ఫలితాన్ని కూడా మీ నాయకుడికి విన్నవించుకొని చెప్పాడు. ఘస్మరుడు జలంధరుని దగ్గరికి వెళ్ళి మగవుడు చెప్పిన మాటలను వినిపించాడు. మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరాన్ని ప్రకటించాడు. శుంభ నిశుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు. ఉభయ సైన్యాల వారు ముసల పరిగ బాణాధ్యాయతలతో పరస్పరం కలహించుకున్నారు. రథ గజ తురగాధిక శవాలతోనూ రక్త ప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది. రాక్షస గురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందరినీ మృత సంజీవిని విద్యతో బ్రతికిస్తూ ఉండగా, దేవగురు అయిన బృహస్పతి అచేతనులైన దేవగణాలను ద్రోణగిరి మీది దివ్యౌషధాలతో చైతన్యవంతం చేయసాగాడు. ఇది గ్రహించిన శుక్రుడు జలంధరునికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రంలో పారవేయించాడు. ఎప్పుడైతే ద్రోణపర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూసి, ఓ దేవతలారా, ఈ జలంధరుడు ఈశ్వరాంశ సంభూతుడు కాబట్టి మనకు జయింపశక్యం కాకుండా ఉన్నాడు. అందువల్ల ప్రస్తుతానికి ఎవరి దారికి వారు వెళ్ళిపోండి అని హెచ్చరించాడు. అది వినగానే భయాతులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరుపర్వత గుహాంతరాలను ఆశ్రయించారు. అందరితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్ర పదవిలో తాను పట్టాభిషిక్తుడై శుంభ నిశుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలను చేయటం కోసం కొంత సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు. తొమ్మిది పది అధ్యాయములు ఇరవదియవ రోజు పారాయణము, బహుళ పంచమి నాటి పారాయణము సంపూర్ణము. హరనమః పార్వతీపతయే హరహర మహాదేవ శంభో. కృత్తికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవతార్పణమస్తు. స్వస్తి, శుభం.